Guys, welcome back to our channel. ఈ వ్లాగ్ ఏంటంటే మా పిన్ని వాళ్ళ యానివర్సరీ సందర్భంగా మేమైతే యాదగిరిగుట్ట ట్రిప్ అయితే ప్లాన్ చేసామండి. కజిన్స్ అందరం కలిసేసి అండ్ మా పిన్ని బాబాయ్తో కలిసేసి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి యాదగిరిగుట్ట అయితే ప్లాన్ వేసేసుకున్నాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరామండి. ఇక మార్నింగే లేసేసి తొందరగా చకచక రెడీ అయిపోయి అయితే చకచక కారు ఎక్కేసామండి. అండ్ ఇంకా మా వదినలతో అండ్ ఫుల్ జోక్స్ వేసుకుంటూ అయితే కామెడీగా అయితే ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వింటూ అయితే ఇదైతే భువనగిరి కోట అండి. దూరం నుంచి దాని దగ్గరికి వెళ్ళామండి. చాలా పెద్దగా ఉంది. ఇది దూరం నుంచి వీడియో తీశాను. అసలు ఆ కోట పైన గుడి ఉందంట అండి. చాలా బాగుంది అసలు. దూరం నుంచి చూస్తేనే కొండ ఎంత హైట్గా కనిపిస్తుంది. ఇది లాంగ్ నుంచి తీసానండి నేను వీడియో అయితే. జూమ్ పెడుతున్నాను చూడండి. పైన అయితే టెంపుల్ అయితే ఉందంట, ముస్లిం వాళ్ళ టెంపుల్ ఏదో ఉందంట అండి. అయితే ఒక దగ్గర అయితే మేము టిఫిన్స్ కోసం అయితే ఆగామండి. ఫుల్గా ఆకలేసేసింది. మార్నింగ్ ఏం టీ తాగేసి బయలుదేరాం కాబట్టి ఆకలేసిందని చెప్పేసి టిఫిన్స్ కోసం అయితే రోడ్ సైడ్ టిఫిన్స్ దగ్గర అయితే ఆపామండి. అక్కడ ఎవరికి నచ్చిన వాళ్ళ టిఫిన్స్ అన్నీ ఆర్డర్ పెట్టేశారు. ఆర్డర్ వచ్చే టైంలో ఇంకా వీడియోస్ తీసుకుందామని చెప్పేసి వీడియోస్ అయితే తీస్తున్నాను. చూడండి, మా అక్కలు, వదినలు, పిన్ని అందరూ ఇక్కడ సైడ్ కూర్చున్నారు. చూడండి, మళ్ళీ అయితే టిఫిన్ తినేసి అయితే బయలుదేరిపోయాము. చూడండి, ఆ కోటను చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుందండి. ఒక్కసారన్నా అంత హైట్లో ఎక్కాలని ఉందండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఒక్కటే రాయండి అండి, అసలు ఎంత అద్భుతంగా ఉందో ఆ కోట అయితే. అసలు ఒక్క రాయి పైన ఆ పైన టెంపుల్ ఉంది చూడండి, అది ఆసమ్ అండి అసలు. ఇంకా ఫైనల్లీగా అయితే బాయ్ బాయ్ చెప్పేసాం కోటకైతే బాయ్ చెప్పేసి ఫైనల్లీగా యాదగిరిగుట్టలోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి, అక్కడ చెరువు ఉంది కదా, అక్కడ అంతా పార్క్ లాగా చేశారండి. ఎంత బాగుందో అక్కడ వెదర్ కూడా చూడండి. ఫైనల్లీగా ఇంకా యాదగిరిగుట్ట విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బస్ స్టాప్, ఆటో స్టాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. దగ్గరికి వస్తుంటే ఆ పాజిటివ్ వైబ్స్ అనేటివి చాలా అద్భుతంగా అనిపించిందండి. చూడండి, టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంది మీకు. అసలు ఎంత అద్భుతంగా కట్టారో కదండి ఈ టెంపుల్ని. మన తెలంగాణలో ఫస్ట్ టెంపుల్ హైయెస్ట్ అంటే ఇదే అండి, నరసింహస్వామి టెంపుల్. చూడండి ఎంత బాగుందో. బ్రిడ్జ్ పైకి అయితే ఎక్కేసాము, ఇంకా ఎంటర్ అయిపోయాము. టర్నింగ్లో చూడండి, మీకు టెంపుల్ అయితే బాగా అద్భుతంగా కనిపిస్తుందండి. చాలా బాగా చేశారు అసలు ఈ టెంపుల్ని అయితే. చాలా చూడండి, కింది నుంచి వ్యూ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆ లైన్స్ అన్నీ కూడా మొత్తం రోడ్ సైడ్ లైన్స్ అన్నీ కూడా చెట్లు పెట్టారు చాలా అద్భుతంగా. కర్వ్స్ తిరుగుతూ మా కార్ అయితే వెళ్ళిపోతుందండి. చాలా అద్భుతంగా అనిపించింది మాకైతే అసలు. చాలా అయితే ఎంజాయ్ చేసామండి అందరము.
దగ్గరికి టెంపుల్‌కైతే వచ్చేసాను చూడండి. అసలు ఎంత బావుందో అసలు. చూడండి, మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్‌కి ఇదే అండి. ఇక్కడ నుంచి చూడండి ఆ కట్టడాలైతే అద్భుతంగా కట్టారండి. ఎవరు కట్టారో గానీ చాలా అసలు ఎంత బావుంది చూడండి. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. ఎంత బావుందో చూడండి ఆ కట్టడాలు. ఆ బొమ్మలు చూడండి గోడల పైన. మన సంస్కృతిని తెలియజేసేలాగా కట్టడాలైతే చాలా బాగా చేశారండి. ఎన్ని ఇయర్స్ పట్టిందో కానీ ఫైనల్‌గా మేమైతే దిగిపోయామండి దర్శనానికి. ఇంకా బయలుదేరిపోవాలి. అప్పటికే ఎండ చాలా ఎండ ఉందండి అక్కడైతే. ఇంకా మామూలుగా లేదు. ఫాస్ట్ ఫాస్ట్‌గా కొబ్బరికాయ తీసేసుకొని చకచకా అయితే టెంపుల్‌లోకి అయితే అడుగు పెడుతున్నాం. ఇక్కడైతే మేము నామాలు పెట్టించుకుందామని చెప్పేసి ఒక ఆవిడనైతే పిలిచామండి. అక్కడ తను నామాలు పెట్టింది. తినే మా పిన్ని అండి. వీళ్ళదే యానివర్సరీ. వీళ్ళ యానివర్సరీ సందర్భంగానే మేము యాదగిరిగుట్ట అయితే వచ్చాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా రష్ ఎక్కువైపోతుందని చెప్పేసి మేమైతే ఫైనల్‌గా బయలుదేరిపోయాము. మా కోడలు అండ్ కూతురు అండి. మా చెల్లి కూతురు అండ్ మా అన్న కూతురు కలిసేసి చూస్తూ అక్కడ అన్నీ చూస్తూ ఇలా వెళ్తున్నాము. కానీ దర్శనం అయితే ఎంత ఈజీగా అయిపోయింది తెలుసా అండి. ఇక్కడైతే ఫైనల్‌గా నిల్చున్నామండి. టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసేసుకొని ఇక్కడ డైరెక్ట్ దర్శనం అండి. ఇది గర్భగుడిలోకి వెళ్ళేది. మా బావకి తెలిసిన వాళ్ళు అందులో ఉన్నారు. డైరెక్ట్ గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయామండి. లైన్‌లో క్యూలో నిల్చోకుండా ఏది లేకుండా డైరెక్ట్ లిఫ్ట్‌లో ఎక్కేసి మాత్రం గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూడండి ఎంత బాగుందో అసలు. స్పెషల్ దర్శనం అయితే చాలా బాగా చేయించారండి. ఎంత బాగుంది చూడండి, అద్భుతంగా ఉంది. లోపలైతే అసలు బంగారు వర్ణంతోటి ఎంత అద్భుతంగా ఉందో. చాలా మంచి దర్శనం అయితే అయిందండి. గర్భగుడిలో ఫస్ట్ టైం అండి ఇలా వెళ్ళి పూజ చేయించుకోవడము. అండ్ ఇంకా బయటికైతే ఫైనల్లీగా వచ్చేసి ఇంకా వీడియోస్ రీల్స్ కోసం అయితే అందరు ఎవ్వరు పనిలో వాళ్ళు ఉన్నారండి. ఇక ఫైనల్లీగా ఒక 10 మినిట్స్ అయితే టెంపుల్ ముందు కూర్చున్నాము. అక్కడ కింద ఇంకా ఇంటికి బయలుదేరే ముందు అక్కడ చిన్న రింగ్స్ ఇట్లా మెహందీ పెట్టించుకోవడానికి ఉంటుంది కదండి, అచ్చులు అవన్నీ పెట్టించుకోవడానికి అయితే అక్కడ ఉన్నాము. రింగ్స్ చూస్తున్నాము. రింగ్స్, దేవుడి రింగ్స్ అండ్ తాబేలు రింగ్స్ ఉన్నాయి అక్కడ, అవి పెట్టుకుందాము. అటు రాగివి కూడా పెట్టుకోవాలి కదండి, అవి చాలా బాగుంటాయి అని చెప్పేసి రాగి రింగ్స్ అయితే కొన్ని కొనుక్కున్నాము. అండ్ ఇంకా షాపింగ్ కూడా చేసామండి. ఆ వీడియో క్లిప్స్ అయితే తీయలేదు. షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్లీగా రింగ్స్ అయితే కొనుక్కు.
ఫైనల్లీగా రిటర్న్ అయిపోయి బయలుదేరిపోయామండి. చూడండి, కిందికైతే దిగిపోతున్నాము. ఇంకా షాపింగ్ చేసేసుకున్నాము, ప్రసాదాలన్నీ తీసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మేమైతే మా పిన్ని బాబాయ్ యానివర్సరీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకో వ్లాగ్లో కేక్ కటింగ్ వ్లాగ్ అయితే వస్తుందండి. ఇది ఓన్లీ టెంపుల్ వ్లాగే తీసాను. మీకు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ thanks for watching అండి. Don't forget to subscribe our channel. Bye guys.